హాయ్ అండి, welcome back to our channel AMMA CHETHI KAMMANI VANTA. ఇవాళ రెసిపీ వచ్చేసి కాలీఫ్లవర్ పచ్చడి అండి. కాలీఫ్లవర్ పచ్చడిని చాలా సింపుల్గా ఇన్స్టెంట్గా పెట్టేసుకోవచ్చండి. ఇప్పుడు ఎక్కువగా మార్కెట్లోకి కాలీఫ్లవర్లు వస్తున్నాయి కదండి. కాలీఫ్లవర్ పచ్చడిని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం రండి. నేనైతే ఒకటి కాలీఫ్లవర్ తీసుకున్నానండి. కాలీఫ్లవర్ని చిన్న చిన్న ముక్కలుగా ఈ విధంగా తీసుకోవాలండి. కట్ చేసుకోవచ్చు, లేదంటే చేతితో ఈ విధంగా తీసేసుకోవచ్చు. మనం కాలీఫ్లవర్ని కట్ చేసుకోవడమే కన్నా చేతితో ఈ విధంగా తీసుకుంటే మనకి చిన్న చిన్న గుత్తుల్లాగా వస్తాయండి. మరీ చిన్నగాను కాకుండా మరీ పెద్దగాను కాకుండా మీడియం సైజులో ఉండే విధంగా తీసుకోవాలి. కాలీఫ్లవర్ని మొత్తం అంతా ఇదే విధంగా తీసేసుకున్న తర్వాత పక్కన ఉంచేసేయండి. కాలీఫ్లవర్ని తీసుకున్న తర్వాత చూడండి, మనకి లేత కాడలు ఉంటాయి కదా, చిన్నగా కాడలు కాడల్లాగా ఉంటాయి కదా, వాటిని కట్ చేసుకుని వేస్ట్ చేయకుండా మనం పచ్చి రొయ్యలు కానీ కోడిగుడ్లు కానీ వేసి వండుకుంటే కూర చాలా బాగుంటుంది. వీటిని మనం కర్రీగా ప్రిపేర్ చేసుకుంటే కర్రీలో కట్ చేసుకుని వేసేసుకుంటామండి. మనం పచ్చడికి కదా, పచ్చడికి వీటిని వేస్తే బాగోదు కాబట్టి వీటిని మనం ఎగ్స్ వేసుకుని ప్రిపేర్ చేసుకుంటే పచ్చి రొయ్యలు కానీ కూర అయితే చాలా బాగుంటుంది. చేసుకున్న కాలీఫ్లవర్ని గోరువెచ్చని నీటిలో పసుపు సాల్ట్ వేసి ఒకసారి బాగా కలిపేసి వాటర్ లేకుండా స్ట్రైనర్తో తీసేసుకోవాలి. వాటర్లోంచి తీసేసిన తర్వాత వీటిని శుభ్రంగా ఎండలో 2 గంటల సేపు ఆరబెట్టుకోవాలి. కాలీఫ్లవర్ని వాటర్లోంచి సెపరేట్ చేసేసిన తర్వాత పలుచటి క్లాత్ మీద వేసి ఫ్యాన్ గాలికైనా ఆరబెట్టుకోవచ్చండి. లేదంటే ఎండ ఉంటే ఎండలో 2 గంటల సేపు ఆరబెట్టుకుంటే సరిపోతుంది. వాటిలో నుంచి చెమ్మదనం అంతా పోయేంత వరకు ఆరబెట్టుకున్న తర్వాత వీటిని కొలుచుకోవాలన్నమాట. నేనైతే ఒక గ్లాస్తో కొలుస్తున్నాను. నాకైతే 5 గ్లాసులు అయినాయండి కాలీఫ్లవరు, కానీ మీకు కొలతకి 4 గ్లాసులు మట్టికి చెప్తున్నాను. మనం ఏ గ్లాస్తో అయితే కాలీఫ్లవర్ని కొలిచామో అదే గ్లాస్తో సగం వరకు కారాన్ని వేసుకోండి. అంటే అర గ్లాస్ కారం వేసుకోండి, పావు గ్లాస్ ఆవు పిండి వేసుకోండి, 2 టేబుల్ స్పూన్స్ సాల్ట్ని వేసుకోండి. సాల్ట్ ఫస్ట్ కాస్త తక్కువగానే వేసుకోవాలండి. పచ్చడి కలిపిన తర్వాత చూసి వేసుకోవాలి. చేత్తో బాగా కలిపిన తర్వాత ఒక 4 నిమ్మకాయల రసాన్ని తీసి నిమ్మరసాన్ని కూడా వేసి కలిపేసేయండి.
పచ్చళ్ళు కలిపేటప్పుడు గరిటతో కన్నా చేతితోనే బాగా కలుస్తాయండి. ఈ విధంగా కలిపిన తర్వాత ఈ మిశ్రమాన్ని పక్కన ఉంచేసేయండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్లో మనం మెజర్మెంట్ తీసుకున్న గ్లాస్తోనే ఆ గ్లాసు ఆయిల్ని వేసి 2 పాయలు ఒలిచినవి వెల్లుల్లి రేకలు, హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు, కాస్త కరివేపాకు, చిటికెడు ఇంగువను వేసి వేయించండి. పచ్చళ్ళలో ఆవు పిండిని వేసాం కదండి, అది పచ్చి ఆవాలే. ఒక 3 టేబుల్ స్పూన్స్ ఆవాల్ని మిక్సీలో వేసి వేసుకోండి. వేయించినవైతే కాదు, పచ్చి ఆవు పిండే. స్టవ్ ఆపేసి ఈ ఆయిల్ చల్లారిన తర్వాత పచ్చళ్ళలో వేసి కలిపేసేయండి. ఆయిల్ వేడి మీద వేయకూడదండి, బాగా చల్లారాలి. ఆయిల్ వేసిన తర్వాత బాగా కలిసే విధంగా కలిపేసి ఒకసారి గరిటతో పైన స్ప్రెడ్ చేసేయండి. స్ప్రెడ్ చేసేసి మూత పెట్టేసి అలా ఉంచేయండి. మరుసటి రోజుకి బాగా మగ్గుతుందనమాట. అప్పటికప్పుడే తినేయొచ్చండి, కానీ మరుసటి రోజుకైతే బాగా మగ్గి పులుపు, ఉప్పు, ఆవుపిండి ఇవన్నీ బాగా మగ్గి పచ్చడి టేస్ట్ బాగుంటుంది. చూడండి, మరుసటి రోజుకి పచ్చడి ఆయిల్ పైకి రిలీజ్ అయ్యి చూడటానికి చాలా బాగుంది. టేస్ట్ కూడా చాలా బాగుందండి. చూస్తుంటేనే నోట్లోంచి నీళ్ళు ఊరుతున్నాయి కదండి. ఒకసారి టేస్ట్ చూసి మనకి ఉప్పు ఏమన్నా తక్కువ అనిపిస్తే చూసి వేసుకోవచ్చు. నాకైతే కొంచెం ఉప్పు పడిందండి. పులుపు అవన్నీ కూడా కరెక్ట్గా సరిపోయాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.